Audio Jungle.
ఫోన్లు కట్టండి అమ్మా.
సౌరపంలో జనరేటర్స్ వచ్చారు.
అందరికీ నా జైభీములండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, క్వారీల విషయమై చాలా కాలంగా పోరాటం కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ పోరాటానికి ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు స్పందించి ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి, ఆ జాయింట్ మీటింగ్లో మరి కమిషనర్ గారు చాలా చక్కగా కూలంకుషంగా వివరించి అక్కడ ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో ఆయన గమనించి క్వారీలో కూడా వచ్చి చూసి మరి ఆయన స్పందించినటువంటి తీరు చాలా అభినందనీయంగా అనిపించింది. మరి ఆ రోజున కమిషనర్ గారు ఓనర్స్ మీద చాలా గట్టిగా అనేక ప్రాణాలు పోతూ ఉంటే మీరు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తారా, ఏంటి పద్ధతి ఏంటి అలాగని చెప్పేసి ఓనర్స్ మీద కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. ఓనర్స్ కూడా చాలా మంచిగా స్పందించి ఆ రోజున మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎకరానికి ఇంత అని వేసుకుంటామండి, వేసుకొని అది మున్సిపల్ కార్పొరేషన్కే హ్యాండ్ ఓవర్ చేస్తాం, మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో మరి నడవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతలో అప్పటికి నెల రోజులు ఉద్యమం చేశా. ఆ నెల రోజుల ఉద్యమంలో వారు 2011 నుంచి ఇప్పటి వరకు కూడా క్వారీ ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ఏ ఒక్క కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఇప్పటి వరకు లేదండి. కానీ ఇప్పుడున్నటువంటి కమిషనర్ మాత్రమే అలా ఏర్పాటు చేశారు. అమ్మయ్య సమస్య సాల్వ్ అయిపోయింది అనేటటువంటి దాని మీద మేము అనుకోవడం జరిగింది. దాంతో వాళ్ళు కూడా ఏంటంటే ఎలక్షన్ రావడం, ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు మేము కూడా మరి ఈ ఎలక్షన్ అడవుల్లో పడిపోవడం, తర్వాత వాళ్ళు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడలేదు. కమిషనర్ గారు మళ్ళీ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, ఇది ఒప్పుకున్నదే కదా చేస్తారు అలాగని చెప్పేసి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారు ఏదైతే చెప్పారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏదైతే ఓనర్స్ ఒప్పుకున్నారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేటటువంటి దాని మీద చెప్పడం జరుగుతుంది. నాకు అనిపించింది ఏంటంటే ఓనర్స్ అంత ఈజీగా మరి ముందుకు వస్తారని నేను అనుకోవట్లేదు. కమిషనర్ గారు చెప్పినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో విడిగా మీటింగ్ పెట్టి చెప్పినప్పటికీ కూడా ఏ కమిషనర్ చెప్పినా లేవు, నిమ్మకి నీరెత్తినట్లే వ్యవహరిస్తూ ఉన్నారు. దాని మీదట నేను ఈ రోజున ఒక పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ ఈవేళ మీ అందరి సమక్షంలోనూ పాంప్లెట్ రిలీజ్ చేసి నేను రేపు నుంచి పంపిణీ చేద్దాం అనేటటువంటిది అనుకున్నాను. మరి అదేవిధంగా సంబంధిత అధికారులందరికీ కూడా మెమోరాండా ఇవ్వాలని, అలాగే రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రాజమండ్రి ఎమ్మెల్యే మరి ఆదిరెడ్డి వాసు గారికి, రాజమండ్రి ఎంపీ గారికి, అలాగే మరి మా కందుల దుర్గేష్ గారు మినిస్టర్ అయ్యారు కనుక వారికి అందరికీ కూడా లెటర్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను నిర్ణయించుకున్నాం. ఇది నడుస్తూ ఉంది. ఈ రోజున ఇది అయిపోయిన ఎమ్మటే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి, సార్ మీరు ఇది ఎమ్మటే చేయాలండి, ఇప్పుడు వర్షాలు వచ్చాయంటే ఉన్న కాడ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది, ప్రమాదం పొంచి ఉందని ఎప్పటి నుంచో చెప్పాం, మీరు కూడా దీని తీవ్రతని అర్థం చేసుకున్నారని చెప్పేసి చెప్పి ఆ పరిస్థితి అలా నడుస్తుంది. మరి నేను అనేక పోరాటాలు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చాన్నాళ్ళ క్రితం అయితే రామనారాయణ గారు లాంటి, రాజగోపాల్ గారు లాంటి, ఇంకా కొంచెం హరిగణేష్, ఇంకా కొంతమంది కిషోర్ గారు అప్పుడు లేరు, నేను ఉద్యమం చేసేటప్పుడు లేరు. ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ముందు నుంచి ఉన్నవాళ్ళు క్వారీ కార్మికుల నూతన వేతన ఒప్పందం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఆ పోరాటాల్లో 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు సమ్మెలు చేసి ఆ సమ్మె కాలంలో నూతన వేతన ఒప్పందాలు చేసుకోవడం, కూలి రేట్లు పెంచడం, రక్షణ పరికరాలు ఒప్పించడం, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అనేక ఇవి ఇప్పించడం గతంలో జరిగింది. ఆ తర్వాత నేను అటు నుంచి ఆ ట్రేడ్ యూనియన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరి 95లో కంపోస్ట్ యార్డ్ ఉద్యమం మొదలు పెడితే మరి అక్కడ కుక్కలు పందులు చంపినవి, అలాగే మనుషుల అవశేషాలు కూడా కాళ్ళు చేతులు నరికేసినవి అక్కడికి వచ్చి పురుగులో పోయిన పిల్లల్ని కూడా అక్కడే తీసుకొచ్చేవారు. అక్కడే కంపోస్ట్ యార్డ్లో కోరి మధ్యలో పడిచేవారు. అప్పుడు కూడా పోరాటం సుదీర్ఘంగా 8 సంవత్సరాల కాలపరిమితిలో పోరాటం చేసి వాటిని కూడా తరిమించడం జరిగింది. మరి అదేవిధంగా కబేళా తీసుకొచ్చారు, కౌన్సిల్ తీర్మానం కూడా అయిపోయింది. 115 కోట్లు, 115 కోట్లతో మరి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ తీర్మానం అయిపోతే దాన్ని వెనక్కి నెట్టి అక్కడ గొడ్ల కబేళాని వెనక్కి తరిమించేటటువంటి కార్యక్రమం మరి క్వారీ ఏరియా ప్రజలందరూ కూడా చేసినటువంటి ఇది ఉంది. దాంతో విజయం సాధించడం కూడా జరిగింది. అలాగే పూలే అంబేద్కర్ కాన్సీరామ్ విగ్రహాలు, ఆ లోపల గౌతమ బుద్ధుడి మందిరం కోసం కూడా 144 సెక్షన్ అప్పటికీ కూడా వాడేవాడు వీడేవాడు అంబేద్కర్ కడ్డేవాడు అని చెప్పేసి పోరాటం చేసి అక్కడ కూడా ఆ మహనీయుల విగ్రహాలను అక్కడ నిలపడం జరిగింది. అంటే సుదీర్ఘంగా అనేక పోరాటాలు నిరంతరం పోరాటాలు చేస్తూ ఏదైతే ఒక పోరాటం పట్టుకున్నామో అది సుదీర్ఘంగా 5 ఏళ్ళు పట్టినాయి, 10 ఏళ్ళు పట్టినాయి, ఆ పోరాటాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాం. ఆ రోజుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీలో ఇద్దరు పైనుంచి పేక ఆడుతుంటుండగా పోలీసులు తరిమితే పైనుంచి పడిపోయారండి ఇద్దరు మనుషులు చనిపోయారు. అది సాకా కృష్ణ, శివకోట కొండబాబు అని చెప్పేసి ఇద్దరు కూడా క్వారీలో పడిపోయి చనిపోయారు. ఒక అతను బతికి బయటపడ్డాడు కానీ ముగ్గురులోనూ. అప్పుడు పోలీసుల మీద పోరాటం చేసి ఆ పోరాటంలో కూడా మేము అనేక ఇచ్చేసినప్పుడు ఆ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీల దాని మీద వాళ్ళకి మరి డబ్బులు నష్టపరిహారం ఇవ్వండి, వెనకాలన్న కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు గొడవ చేసినప్పుడు ఆ రోజున కూడా అనేక పోరాటాలు చేస్తే 10 ఎకరాలు ఎక్కడైతే పడిపోయి చచ్చిపోయారో అక్కడ 10 ఎకరాలు ఇమ్మీడియట్గా హైకోర్టు ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా కప్పట్టడం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా నేను పోరాటాలు చేస్తుంటూ ఆ పోరాటాల ఫలితంగా అక్కడ ఒక 2 ఎకరాలు, ఇక్కడ ఒక 5 ఎకరాలు, అలాగే ఒక 25 ఎకరాల వరకు శానిటైజర్ దగ్గర రామదాస్ గారు 4 ఎకరాలు పూడ్చారు, సీతారామరెడ్డి గారి కోరలో 4 ఎకరాలు పూడ్చారు, అలాగే ముద్రగడ కొండబాబు గారు అని 7 ఎకరాలు పూడ్చారు. అదేవిధంగా ఈ పక్కన దివిజ సత్యనారాయణ గారిది 2 ఎకరాలు ఎంతో అక్కడ పూడ్చారు. అలాగా అనేక చోట్ల పూడ్చుకుంటూ వస్తున్నారు. అలాగే కంపోస్ట్ యార్డ్ కూడా మరి ఇంచుమించు 15 ఎకరాలు 10 ఎకరాలు అయితే అది కూడా చాలా వరకు పూడ్చుకుంటూ వచ్చారు. ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం, అవి పూడ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా 25 ఎకరాల వరకు నీరు నిండి ఉంది, అది కూడా 130 అడుగులు లోతుంది. మరి ఈ పోరాటం కూడా చేసేటప్పుడు మీ అందరూ ఎదుర్కొంటా, మీ కళ్ళు ఎదుర్కొంటగానే నేను